ధర్పల్లి మండల కేంద్రంలో భారత మాజీ ఉప ప్రధాని అద్వానీ భారతరత్న ఇవ్వడం పట్ల ధర్పల్లి మండల బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఆదివారం పార్టీ అధ్యక్షులు లోలం గంగారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు టపాకాయలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. భారతరత్నకు అన్ని అర్హతలు కలిగి ఉన్న అద్వానీకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతరత్న ప్రకటించి తన కృతజ్ఞతలు చాటుకున్నారని వారు తెలిపారు. సందర్భంగా లోలం గంగారెడ్డి మాట్లాడుతూ, వచ్చే ఎంపీ ఎలక్షన్లో కేంద్ర ప్రభుత్వానికి ఎన్నుకొని పనిచేసి 40 సీట్లు సాధించి కేంద్ర ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇస్తామని ధర్పల్లి మండల బీజేపీ నాయకులు తెలిపారు. కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు లోలం గంగారెడ్డి, యూత్ మండల అధ్యక్షులు జిర్రా మహిపాల్, మండల బీజేపీ నాయకులు చిలుక మహేష్, కోమటి దాస్, ఎల్ఐసి రాజేందర్, రఘు, కర్క బాలరెడ్డి, చిరిమెల నవీన్, రాకేష్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. నిజామాబాద్ రూరల్ రిపోర్టర్ సురేందర్, DRUSHYAM NEWS.
దీనికి అనుకూలంగా మేము 400 సీట్లకు పైగా ఎంపీ సీట్లు
గెలిపించే ప్రయత్నం చేస్తాం, గెలిపిస్తాం, ఛాలెంజ్ చేసి గెలిపిస్తాం.
మంచి మెజార్టీతో.
మరి ఆ కేంద్ర ప్రభుత్వము గుర్తించి భారతరత్న అవార్డు ఇచ్చినందుకు మరి మేము కూడా ఇక్కడ నుండి తన స్ఫూర్తికి మేము కూడా 400 సీట్లు గెలిపించి ఇస్తామని మరి మేము తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన భారతదేశంలో మనము అనైక్యంగా ఉండేవాళ్ళము హిందువులందరము. కానీ మన ఎల్కే అద్వానీ గారు అప్పుడు 1990లో తన రథయాత్ర చేసి ఆ రాముని గురించి అన్ని విశిష్టతలు చెప్పి తాను అందరినీ ఏకం చేసి మరి 2 సీట్లున్నటువంటి బీజేపీ పార్టీని తాను మరి ఇప్పుడు 303కు తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ 400కు కూడా చేరుకునే తన ఈ ప్రయత్నం చేసింది. కాబట్టి తనకు మన కేంద్ర ప్రభుత్వం గుర్తించి తనకు శ్రీ ఎల్కే అద్వానీ గారికి భారతరత్న ఇవ్వడము చాలా గర్వకారణము. మన భారతీయులందరికీ ఇది చాలా మంచిది. మనము ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన భారతీయ జనతా పార్టీ ధర్పల్లి మండల తరపున శుభాకాంక్షలు ఎల్కే అద్వానీ గారికి. మరి కేంద్ర ప్రభుత్వము ఇచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మనము శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై శ్రీ
భారత్ మాతాకి నడ్డా గారి నాయకత్వం.
జై. వర్ధిల్లాలి.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఇన్ని రోజులు మన అద్వానీ గారి రథయాత్రతో మన హిందువుల ఐక్యతతోని బీజేపీని ముందుకు సాగించి ఈ అధికారంలోకి తెచ్చిన అద్వానీ గారు రథయాత్ర చేసి మన హిందువులను ఐక్యత చేసి ఏకతాటిపై చేసినందుకు, ఆయనకు భారతరత్న ఇచ్చినందుకు పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి మా ధర్పల్లి మండల శాఖ తరఫున ధన్యవాదాలు. ఇలాగే ఎప్పుడైనా బీజేపీలో కింది స్థాయి వాళ్ళకు పనిచేసిన వారికి ఎప్పుడు గుర్తింపే ఉంటుంది. అది నిదర్శనం ఇది బీజేపీలో. మరియు ఈ ఇచ్చినందుకు మనం ఎంపీ సీట్ను అధిక మెజార్టీతో గెలిపించి మన కేంద్రానికి గిఫ్ట్గా ఇస్తాం. జై శ్రీరామ్.